అమరావతిలోని రైతులకు ఏపీ ప్రభుత్వం ఓపెన్ ఆఫర్ ఇచ్చింది. ల్యాండ్ పూలింగ్ విధానం కింద రాజధాని కోసం భూములు ఇచ్చే రైతులకు వారు కోరుకున్న చోట్ల ప్లాట్లు కేటాయిస్తామని కూడా ప్రకటించింది. మంత్రి పొంగూరు నారాయణ ఆదివారం ఈ విషయాన్ని వెల్లడించారు. ఇక రాజధాని ప్రాంతంలోని ఎర్రబాలానికి చెందిన పదకొండు మంది రైతులు తమ పన్నెండు పాయింట్ రెండు ఏడు ఎకరాలను రాజధాని కోసం ప్రభుత్వానికి రాసిచ్చారు. వారి నుంచి అధికార పత్రాలను తీసుకున్న మంత్రి నారాయణ రైతులు ఎవరైనా భూములు ఇస్తే ప్రభుత్వ భూములు ఉన్న చోట ఎక్కడైనా వారు కోరుకున్న చోట ప్లాట్లు కేటాయిస్తామన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాజధాని నిర్మాణ పనుల్లో వేగం పెంచింది. అమరావతి రాజధాని నిర్మాణం కోసం మరికొంత భూములు అవసరం కాగా ప్రస్తుతం ల్యాండ్ పూలింగ్ విధానం ద్వారా రైతుల వద్ద నుంచి భూమిని సేకరిస్తోంది. ఈ క్రమంలోనే మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ ఆదివారం సాయంత్రం రాజధాని ప్రాంతంలో పర్యటించడం జరిగింది. ఈ సందర్భంగా ఎర్రబాలెం గ్రామ రైతుల వద్దకు వెళ్లారు. గ్రామంలోని పదకొండు మంది రైతుల నుంచి పన్నెండు పాయింట్ రెండు ఏడు ఎకరాలు రాజధాని నిర్మాణం కోసం తీసుకున్నారు. దీనికి సంబంధించిన అంగీకార పత్రాలను రైతుల వద్ద నుంచి నారాయణ తీసుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన నారాయణ రాజధాని రైతులకు ఓపెన్ ఆఫర్ ప్రకటించడం జరిగింది. అమరావతి నిర్మాణం కోసం ల్యాండ్ పూలింగ్ విధానం కింద భూములు ఇచ్చే రైతులకు వారు కోరిన చోట స్థలాన్ని కేటాయిస్తామని కూడా నారాయణ ప్రకటించారు. రాజధాని నిర్మాణం కోసం ఎవరైనా రైతులు భూములు ఇవ్వాలనుకుంటే తెలియచేయాలన్న నారాయణ తానే స్వయంగా వారి ఇంటి దగ్గరకు వచ్చి తీసుకుంటామని కూడా వివరించడం జరిగింది. ఇక గతంలో ల్యాండ్ పూలింగ్ విధానం కింద భూములు ఇచ్చిన రైతులకు లాటరీ పద్ధతిలో ప్లాట్లు కేటాయిస్తామని నారాయణ అన్నారు. ఇక ఈసారి భూములు ఇచ్చే వారికి మాత్రం ఓపెన్ ఆఫర్ ఇచ్చినట్లు చెప్పారు. ప్రభుత్వ భూములు ఉన్న చోట ఎక్కడైనా కోరితే అక్కడ వారికి ప్లాట్లు కేటాయిస్తామని ప్రకటించారు. మరోవైపు జంగిల్ క్లియరెన్స్ పనులు సెప్టెంబర్ పదిహేడు నుంచి తిరిగి ప్రారంభిస్తున్నట్లు చెప్పారు. ఇటీవలే కురిసిన భారీ వర్షాల కారణంగా జంగిల్ క్లియరెన్స్ పనులు ఆగాయన్న మంత్రి ఎల్లుండి నుంచి మళ్లీ ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. మరోవైపు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి వచ్చిన టీడీపీ అమరావతిలో రాజధాని ఏర్పాట్లు చేస్తున్నట్లు ప్రకటించింది. ఇక రాజధాని నిర్మాణం కోసం రైతుల వద్ద నుంచి భూమిని సేకరించేందుకు గాను ల్యాండ్ పూలింగ్ విధానాన్ని చేపట్టింది ప్రభుత్వం. ఈ విధానంలో భాగంగా ఇరవై ఐదు వేల మూడు వందల తొంభై ఎనిమిది మంది రైతుల నుంచి ముప్పై నాలుగు వేల రెండు వందల ఎనభై ఒక్క ఎకరాలను అప్పట్లో సేకరించారు. నిర్మాణానికి మరో నాలుగు వేల ఎకరాలు అవసరం కాగా అప్పట్లో కొంతమంది రైతులు భూములు ఇచ్చేందుకు ముందుకు రాలేదు. ఆ తర్వాత వైసీపీ సర్కారు అధికారంలోకి రావడంతో అమరావతి రాజధాని నిర్మాణం ఆగిపోయింది. ఇప్పుడు మళ్లీ టీడీపీ కూటమి అధికారంలోకి రావడంతో మిగతా భూమి కోసం తిరిగి ల్యాండ్ పూలింగ్ ని ప్రారంభించింది ప్రభుత్వం.